వార్తలకు పునఃస్వాగతం. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఓవైపు నూతన సంవత్సర వేడుకలు, మరోవైపు ముక్కోటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు జరుగుతుండటంతో ఆలయంలో భక్తులు కిటకిటలాడుతున్నారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు దశావతారాల్లో రోజుకు ఒక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. నిన్న మత్స్య అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన మహావిష్ణువు ఈరోజు కూర్మ అవతారంలో దర్శనమిస్తున్నారు. దీనిపై దూరదర్శన్ భద్రాద్రి కొత్తగూడెం ప్రతినిధి శివ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి శివ, ముక్కోటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
భద్రాద్రి దివ్యక్షేత్రం అనేది దక్షిణ భారతదేశంలో ఒక ప్రముఖ క్షేత్రంగా ఉంది. ఇక్కడ ప్రధాన ఉత్సవాలు శ్రీరామనవమి, ముక్కోటి వైకుంఠ ఏకాదశిని నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్నటి రోజు నుండి ముక్కోటి వైకుంఠ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా పగలపత్తి ఉత్సవాలు అనేది నిర్వహిస్తుంటారు. ఈ పగలపత్తి ఉత్సవాల్లో శ్రీరామచంద్రుడు దశావతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. నిన్నటి రోజున మత్స్యావతారంలో దర్శనమిస్తున్న శ్రీరామచంద్రుడు ఈ రోజు కూర్మావతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మొత్తంగా ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా 9వ తేదీన గోదావరి తీరంలో హంస వాహనంపై తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అదే తెల్లవారు 10వ తేదీన ఉత్తర ద్వార దర్శనం నుండి శ్రీరామచంద్రుడు వైకుంఠ దర్శనం ఇవ్వనున్నారు. రాజ్ కుమార్,
నూతన సంవత్సరం సందర్భంగా ఆలయంలో భక్తుల రద్దీ ఎలా ఉంది?
మొత్తంగా చూస్తే ఈ ఉత్సవాలతో పాటు కొత్త సంవత్సరం కూడా ప్రవేశించడంతో ఈ రోజు భద్రాచలం రామాలయ సన్నిధి భక్తులతో కిటకిటలాడుతుంది. సుమారు వేలాది సంఖ్యలో భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనానికి గంట నుండి 2 గంటల పాటు సమయం పడుతుంది. ఇక్కడ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను కూడా అధికారులు మంచిగా నిర్వహించారు. రాజ్ కుమార్,
ధన్యవాదాలు శివ.